Welcome to S N channel. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమైంది. నాలుగు సంక్షేమ పథకాలతో పాటు తొలి రోజు లబ్ధి పొందిన సంఖ్య
ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఏడు.
అన్నదాత ఖాతాల్లో ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రైతు భరోసా నిధులు జమ. మొత్తం లబ్ధిదారులు ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఏడు. ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో గూడు లేని నిరుపేదలకు ఇళ్ల పత్రాలు మంజూరు. వ్యవసాయ కూలీల కుటుంబాలకు పది కోట్ల తొంభై ఒక్క లక్ష జమ. రాష్ట్ర ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం రోజున అన్ని మండలాల్లో ఎంపిక చేసిన ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో ప్రారంభించిన నాలుగు సంక్షేమ పథకాలతో తొలి రోజు ఆరు లక్షల ఎనభై ఏడు వేల మంది లబ్ధిదారులు లబ్ధి చేకూరింది. ఆయా గ్రామాల్లో అన్నదాతలకు రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మ ఆత్మీయ భరోసా ఆర్థిక సాయానికి ఇప్పటికి అప్పటికప్పుడే వారి ఖాతాల్లో జమ చేసింది. గూడు లేని నిరుపేదల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు మంజూ మంజూరు పత్రాలు అందించింది. ఈ మేరకు రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఆర్థిక శాఖ ఐదు వందల తొంభై తొమ్మిది కోట్ల నిధులు విడుదల చేసింది. దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులను జారీ చేసింది. పాత కార్డుల్లో అదనంగా సభ్యులను నమోదు చేసింది. తొమ్మిది లక్షల నలభై ఎనిమిది ఎకరాలకు మొదటి రోజున రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రెండు జిల్లాల్లోని ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి మంది రైతుల ఖాతాల్లో ఎకరానికి తొలి విడతగా ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం అందించింది. ఆయా గ్రామాల్లో తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాల విస్తీర్ణంలో సాగు భూమికి ఐదు కోట్ల ఐదు వందల కోట్ల అరవై తొమ్మిది కోట్లు చెల్లించింది. ఇరవై ఆరున బ్యాంకులు సెలవు కావడంతో ఇరవై ఏడు ఉదయం నుంచి రైతు భరోసా డబ్బులు అన్నదాత ఖాతాల్లో జమ అయ్యాయి. భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి శ్రీకారం చుట్టింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.